భారత్ పాక్ యుద్ధంలో అగ్నివీరుడు murali naik అసూలుబాయగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు మార్నింగ్ వాకర్స్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో భారత army jawan murali naik భారత్ పాక్ యుద్ధంలో మరణించగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు వాకర్స్. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అగ్నివీర్లో సెలెక్ట్ అయిన murali naik దేశం కోసం తన ప్రాణత్యాగం చేయడం దేశం గర్వించదగ్గ విషయమని ఆయన సేవల్ని కొనియాడారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన murali naik దేశం కోసం ఆర్మీ జవాన్గా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అగ్నివీర్లో సెలెక్ట్ అయి తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. భారత ఆర్మీ ఇచ్చే సెలవులను సైతం లెక్క చేయకుండా ఆర్మీలోనే ఉండి పాకిస్తాన్తో యుద్ధం చేసి తన సేవలు అందించి చివరికి అసూలు బాయడం చాలా బాధాకరమంటూ వాకర్స్ కొనియాడారు. భారత ఆర్మీకి భారతీయులంతా వెన్నుదన్నుగా ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, తిరుమల్, ధర్మయ్య, సత్యనారాయణ, రమేష్, సీఎం ప్రసాద్, వెంకన్న, కళ్యాణ్ పలువురు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
దేశంలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పాకిస్తాన్ తీవ్రవాదాల ద్వారా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితులలో, యుద్ధ వాతావరణంలో మన తెలుగు తెలుగు రాష్ట్రానికి చెందిన ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా లోని ఒక మన మురళీనాయక్ అనే జ జవాన్ వీరమరణం పొందిండు. అతనికి మనం ఘన నివాళి తెలపాల్సిన సమయం ఇది. అందుకు మనం అతని సంతాప సూచకంగా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ అతని ఆత్మ శాంతి కొరకు ఒక నిమిషం మనం మౌనం పాటిద్దాం. దీని సందర్భంగా మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేశం ఇలాంటి విపత్కర పరిస్థితులలో ఉన్నప్పుడు మనం ఉత్సవాలు జరుపుకోవడానికి కానీ కొద్దిగా ముందుకు రాకుండా పరిస్థితిని ఎప్పుడు రోజు రోజు అవగాహన చేసుకుంటూ దానికి తదనుగుణంగా ప్రభుత్వం వారు మనకు నిర్దేశించిన పద్ధతులనే జీవిస్తూ వారికి సంపూర్ణ సహకారాన్ని అందించాల్సిన బాధ్యత మన ప్రతి పౌరుని పైన ఉన్నది. దానిలో భాగంగానే మన గ్రౌండ్ నుంచి కూడా ఈ వాతావరణం మంచి నిష్కల్మషంగా ఏర్పడి టెర్రరిస్టులు అంతమంది అంతవరకు మనం ప్రభుత్వానికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ గ్రౌండ్లో కూడా మనం ప్రతి రోజు జరుపుకునే ఉత్సవాలకు దూరంగా ఉంటూ బర్త్డే పార్టీలు కూడా త్యాగం చేసినాము. దానికి అందరూ మనం దీనికి హర్షించాల్సిన విషయం. ప్రతి ఒక్కరు ఇలాగే స్పందించాలని కోరుకుంటూ వీరమరణం.
స్తూపం కట్టినట్టు.
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है। जय भारत। अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
మాటలు చెప్పినాక మౌనం పాటితే మంచిగా ఉంటుంది కదా.
ఒక రెండు నిమిషాలు మౌనం పాటించు.
సార్.
ఆ.
శాంతి చెప్పాలా?